అందరికీ నమస్కారం. Welcome back to my channel. భారతదేశంలో ఇష్టకామేశ్వరి దేవి పేరుతో శ్రీశైల క్షేత్రంలో తప్ప మరెక్కడా మరో ఆలయం కనిపించదు. శ్రీశైల క్షేత్రాన్ని సందర్శించే ప్రతి ఒక్కరూ ఇష్టకామేశ్వరి దేవి దర్శనం చేసుకోలేరు. అదృష్టవంతులు మాత్రమే ఇష్టకామేశ్వరి అమ్మవారి గురించి తెలుసుకుని అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేస్తారు. భక్తులు మనస్ఫూర్తిగా కోరుకుంటే ఎటువంటి కోరికలైనా ఈ అమ్మవారు నెరవేరుస్తుందనే నమ్మకం ఇక్కడ ఎంతో బలంగా ఉంది. భక్తులు ఈ అమ్మవారి నుదుటన బొట్టు పెట్టి తమ కోరికలు కోరుకుంటారు. ఆ సమయంలో అమ్మవారి నుదురు మెత్తగా ఓ మానవ శరీరాన్ని తాకిన అనుభూతిని ఇస్తుంది. భక్తులు ఈ మహత్యాన్ని చూసి తన్మయత్వానికి లోనవుతారు. పూర్వం అటవీ ప్రాంతంలో సిద్ధులచే మాత్రమే కొలవబడి ఈ అమ్మవారు నేడు సామాన్య ప్రజల చేత కూడా పూజలు అందుకుంటున్నారు. శ్రీశైలంలో ఉన్న గొప్ప రహస్యాలలో ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయం కూడా ఒకటని చెప్పవచ్చు. ఎంత గొప్ప కోరికనైనా ఈ అమ్మవారు తీరుస్తుంది కాబట్టి ఆమెను ఇష్టకామేశ్వరి దేవిగా కొలుస్తారు. పరమశివుడు పార్వతీదేవిల ప్రతిరూపంగా ఈ అమ్మవారి విగ్రహాన్ని భావిస్తారు. అయితే అమ్మవారి విగ్రహం గురించి మనం తెలుసుకున్నట్లయితే ఇష్టకామేశ్వరి దేవి చతుర్భుజాలను కలిగి ఉంటుంది. రెండు చేతులతో తామర మొగ్గలను, మరో రెండు చేతుల్లో ఒక చేతిలో శివలింగాన్ని, మరో చేతిలో రుద్రాక్షమాలతో తపస్సు చేస్తున్నట్లుగా అమ్మవారు కనిపిస్తారు. ఓ గుహలాంటి దేవాలయంలో దీపపు వెలుగు మధ్య అమ్మవారి దర్శనం ఆధ్యాత్మిక భావన పెంచుతుంది. ఇక్కడ పరిసరాలలో కూర్చొని కాసేపు ధ్యానం చేస్తే మనసుకు ఎంతో ప్రశాంతత చేకూరుతుంది. స్థానికంగా నివసించే చెంచులచే అమ్మవారు పూజలు అందుకుంటున్నారు. ఇక ఈ ఆలయానికి ఎలా వెళ్ళాలి, ఎక్కడి నుంచి వెళ్ళాలి అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ అమ్మవారి ఆలయం అడవి లోపలికి దాదాపు ఇరవై కిలోమీటర్ల దాకా ఉంటుంది. ఈ అమ్మవారి దర్శనం చేయాలి అంటే మనం శ్రీశైలం క్షేత్రంలో రెండు రోజులు ఉండేలా చూసుకోవాలి. ఈ టికెట్స్ తీసుకునేందుకు ముందుగా ఒక రోజు వెళ్ళాలి. ఆ టికెట్స్ అనేది ఎక్కడ ఇస్తారంటే శిఖరం వద్దకు వెళ్ళే రూట్లో నెక్కంటి జంగిల్ రైడ్ అని ఉంటుంది. అక్కడికి ఉదయం ఎనిమిదిన్నరకు టికెట్లు ఇవ్వడం మొదలు పెడతారు. టికెట్స్ అయిపోయే టైం వరకు ఉంటారు. ప్రతిరోజు దాదాపుగా నూట పదహారు టికెట్లు ఇస్తారు. టికెట్ ధర వచ్చేసి వెయ్యి రూపాయలుగా ఉంటుంది. ఈరోజు టికెట్స్ తీసుకున్న వారు రేపు మళ్ళీ వచ్చి కాసేపు వెయిట్ చేస్తే టికెట్స్ లైన్ ప్రకారం పిలుస్తూ ఉంటారు. వాళ్ళకి టికెట్ చూపిస్తే వచ్చిన వారి పేర్లను రాసుకొని జీప్ నెంబరు చెప్తారు. ఆ జీప్లో వెళ్తే వాళ్ళు దర్శనానికి తీసుకొని వెళ్తారు. ఆధార్ కార్డు నెంబర్ చూపించాలి. టికెట్ తీసుకునేటప్పుడు ఫోన్లో చూపించినా చాలు. జీప్లో ఆ ప్రదేశానికి వెళ్ళాక పార్కింగ్ ప్లేస్ వచ్చాక ఆపుతారు. అక్కడ చెట్లు, నీళ్లు, కొండలు అడ్డుకుంటాయి కాబట్టి జీబు అక్కడ వెళ్ళలేదు. కొంచెం దూరంగానే ఉంటుంది. అక్కడి నుంచి కొద్దిగా దూరం నడిచి వెళ్తే ఆలయం వస్తుంది. ఆలయం వద్దకు చేరుకున్నాక కాసేపు వెయిట్ చేయాల్సింది ఉంటుంది. ఎందుకంటే భక్తులు లై ఉంటారు. రెడీగా పది నుంచి ఇరవై నిమిషాలు ఉండవచ్చు. లోపలికి వెళ్ళినా కొంతమంది త్వరగా రారు కాబట్టి మనం కొద్దిగా వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క ప్రదేశం చాలా బాగుంటుంది. ప్రశాంతంగా ఆహ్లాదకరమైన అటవీ వాతావరణం ఉండటం వలన మనకు ఎంతో హాయిగా ఉంటుంది. దర్శనం కూడా బాగా అవుతుంది. ఈ అమ్మవారి గుడి చాలా చిన్నదిగా ఉంటుంది. లోపలికి వెళ్ళి అమ్మవారిని తాకి దర్శనం చేసుకోవచ్చు. లోపల ఒక చిన్న పూజారి ఉంటాడు. హడావిడైతే ఏమీ ఉండదు. ప్రశాంతంగా వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు.